Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ వేపుడు ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయలను చిన్న చిన్నగా అట్లా వీడియోలో చూపిస్తున్న కట్ చేసుకొని తీసుకొని తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక one and half glass water, చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి ఫ్రెండ్స్. ఇది ఎందులోకైనా అన్నంలోకైనా చపాతీలోకైనా రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. వాటర్ తీసేయకుండా పోషకాలు అయిపోకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంతో తింటారు ఫ్రెండ్స్. అది ఉడుకుతుంటే ఒక సైడు మిక్సీ జార్ తీసుకొని ఒక వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్ కారం తీసుకోవాలి. కారం ప్లేస్లో మీరు పది పదిహేను ఎండుమిర్చి అయినా తీసుకో తీసేసుకోవచ్చు. ఆ తర్వాత ఐదారు ఎండు కొబ్బరి ముక్కలు తీసేసుకున్నాను. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా తీసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి కాకుండా పల్లీలు అయినా కొంచెం ఏంపి తీసేసుకోవచ్చు. పల్లీల ప్లేస్లో అయినా సరే పుట్నాలు తీసేసుకోవచ్చు. మీ ఇష్టం ఫ్రెండ్స్, ఏది అందుబాటులో ఉంటే అది తీసేసుకోవచ్చు. కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఓ సైడ్ చిక్కుడుకాయ ఉడుకుతుంది, దగ్గర పడ్డదనమాట. ఆ వాటర్ కొంచెం ఇంకా ఇంకిపోవాలి ఫ్రెండ్స్. వాటర్ దగ్గర పడ్డది చూడండి మొత్తం. అదొకటి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే బాండిలో స్టవ్ వెలిగించి మళ్ళీ ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. అందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఎండుమిర్చి వేసేసుకున్నాను నేను. అవి కొంచెం వేగుతున్నట్టుగా కరివేపాకు ఒక రెమ్మ వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఆనియన్స్ ఒకటి పెద్దది తీసుకొని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు వేసేసుకోవాలి. కట్ చేసుకొని అది కొంచెం వేగుతున్నట్టుగా ఒకసారి క్యాప్ పెట్టేసుకోవాలి. చూడండి దగ్గర పడ్డది. అదే ప్లేస్లో కొంచెం చిటిక పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలన్నమాట. చిక్కుడుకాయలు తీసేసి పెట్టుకున్నాక ప్లేట్లోకి అది అందులోకి వేసుకొని కలుపుకోవాలన్నమాట. వాటర్ అయిపోకుండా ఈ విధంగా ఉడికించుకుంటే పోషకాలు ఏవి పోవు ఫ్రెండ్స్, నీట్గా ఉంటుంది అనమాట. హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంతో తింటారు. ఇది సైడ్ డిష్గానే పెట్టుకోవచ్చు, పప్పుచారు అలా చేసినప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మొత్తం కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. చూడండి దగ్గర పడ్డది. ఒక టూ మినిట్స్ అట్లా బాయిల్ అయిన తర్వాత పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ అందులోకి వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు వేసినాం కదా, చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ధనియా పౌడర్ వేసేసుకున్నాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. కలిపి ఒకసారి మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ అట్లా బాయిల్ కానివ్వాలి, ఎందుకంటే ధనియా పౌడర్ సాల్ట్ వేసుకున్నామంటే టూ మినిట్స్ తర్వాత చూడండి మొత్తం బాయిల్ అయ్యి కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర పుదీనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye bye.